లేని వార్తను ఏం చేయకూడదట? పుట్టించకూడదు. ఎవడో ఒకడు ఉంటాడు దుష్ట సంబంధి, వాడు ఒక లేని వార్తను పుట్టిస్తాడు. కొంతమంది దాన్ని భుజాల మీదకి ఎత్తేసుకుని ఇంక లోకమంతా చాటి చెప్పేయడమే మా గమ్యం, ఇదే మా జీవిత లక్ష్యం అన్నట్టుగా ఆ లేని వార్తలను చెప్పండి ఇతరులకు ఏం చేస్తూ ఉంటారు? స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఎంత స్మార్ట్గా ఉంటారంటే, ఏమోనండి ఇది మనకు జరిగిందో లేదో తెలియదు కానీ ఇలా అయిందటండి అన్నట్టుగా కొంతమంది లేని వార్తలన్నీ కూడా చెబుతున్నారు. జాగ్రత్త సుమ, ఎవరి గురించి అయినా, వాళ్ళు ఎవరైనా కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ సంఘం కావచ్చు, నీ సేవకులు కావచ్చు, ఎవరైనా ఒక లేని వార్త నీ దగ్గరికి వస్తే అది నువ్వు చూడలేదు కాబట్టి, నువ్వు వినలేదు కాబట్టి అది వాస్తవమా కాదా అని నిర్ధారించుకునేంత వరకు కూడా జాగ్రత్త. ఆ వార్తను స్ప్రెడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే నువ్వు దుష్టునితో కలుస్తున్నావు అని బైబిల్లో రాయబడింది. దుష్టత్వానికి తగిన శిక్షను ఒక మనిషి భరించాల్సిందే. లేని వార్తలు పుట్టిస్తున్నావా? ఇతరుల మీద లేని వార్తలు ప్రకటిస్తున్నావా? ఏదో ఒక మాట వేసేసి ఒక మాట చెప్పేద్దాం, సమాజంలో వారిని బద్నాం చేసేద్దాం, సమాజంలో వారిని ఈడ్చేద్దాం క్రిందకి అని అనుకున్నావేమో, కానీ అక్కడ నష్టపోయేది వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాళ్ళైతే, లేదా దేవుని ఆత్మ ద్వారా నడుస్తున్న వాళ్ళైతే దేవుడు వారిని నిలబెట్టేస్తాడు, ఇబ్బంది ఏం లేదు. కానీ నష్టపోయేది ఎవరు? నువ్వే. లేని వార్తలను పుట్టించే పరిస్థితుల్లో ఫాల్స్ రిపోర్ట్ అన్నాడు. అందును బట్టి ఇంగ్లీష్లో ఫాల్స్ రిపోర్ట్ అంటే లేని వార్తను పుట్టించడం, రూమర్స్ క్రియేట్ చేయడం, వాటిని స్ప్రెడ్ చేయడం. ఆ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీకు తెలియని విషయాన్ని నువ్వు మాట్లాడడానికి వీల్లేదు.